సరే, ఇప్పుడు ఈ సిఆర్ఓకి ఏదైనా ఫిజికల్ సిగ్నల్ ఇవ్వచ్చు అని చెప్పాము, కానీ ఫిజికల్ సిగ్నల్ డైరెక్ట్గా ఇవ్వలేము. ఆ ఫిజికల్ సిగ్నల్ ఎలక్ట్రిక్ సిగ్నల్గా మార్చాలి. ఆ మార్చిన ఎలక్ట్రిక్ సిగ్నల్ని మనం వైర్ ద్వారా ఇవ్వకూడదు, ఒక స్పెషలైజ్డ్ స్పెషలైజ్డ్ ప్రోబ్ ద్వారా ఇవ్వాలి అని మనం చెప్పుకున్నాం. ఇదే ఆ స్పెషలైజ్డ్ ప్రోబ్. సరే, సిగ్నల్ ఏది సార్, సిగ్నల్ మేము చూడాలనుకుంటున్నామంటే సిగ్నల్ జనరేటింగ్ డివైస్ పేరే ఫంక్షన్ Generator. సిగ్నల్ని మనం చూసేది సిఆర్ఓ పైన, సిగ్నల్ని మనకి ఇచ్చేది ఫంక్షన్ Generator. ఇది సిగ్నల్ ఇస్తుంది, కానీ ఏ సిగ్నల్ వస్తుందో మనకు కనిపించదు. ఆ సిగ్నల్ చూడాలంటే మళ్ళీ మనం సిఆర్ఓ మీదకి వెళ్ళాలి. అంటే మీ సెకండ్ ఇయర్లో కానీ థర్డ్ ఇయర్లో కానీ ఏ ఎక్స్పెరిమెంట్ మనం చేస్తూ ఉన్నా అది ఎలా వచ్చింది ఆ సిగ్నల్ మనం చూడాలనంటే సిఆర్ఓ మీదే చూస్తాం. ఎందుకంటే రియల్ టైంలో సిఆర్ఓ మీదే నిజానికి సిగ్నల్ అసలు ఎలా వచ్చిందో కనిపిస్తుంది. ఇక్కడ మనకి సిగ్నల్ వస్తూ ఉన్నా సిఆర్ఓ సిగ్నల్ని జనరేట్ చేయదు, ఇదేం సిగ్నల్ ఇవ్వదు. సిగ్నల్ని కేవలం దీని మీద మనం చూడగలం. మన టీవీ లాగా టీవీలో సిగ్నల్ మనకి ఎక్కడి నుండో ఎవరో వస్తున్నారు, మనం డిష్ నుండో దేని నుండో తెచ్చుకుంటున్నాం. ఎలక్ట్రానిక్స్ మనం చేసే అన్ని ఎక్స్పెరిమెంట్స్ అన్ని ఎక్స్పెరిమెంట్స్కి సంబంధించిన సిగ్నల్స్ని అవి ఎలా ఉంటున్నాయని మనం చూడగలిగేది సిఆర్ఓ మీదే చూస్తాం. ఇప్పుడు మనం ఫంక్షన్ Generator గురించి చెప్పుకుంటున్నాం. ఈ ఫంక్షన్ Generator ఇక్కడ నేను తీసుకున్న ఫంక్షన్ జనరేటర్లో వన్ మెగాహెర్ట్జ్ వరకు సిగ్నల్ని జనరేట్ చేయొచ్చు. వన్ మెగాహెర్ట్జ్ సిగ్నల్ని జనరేట్ చేయొచ్చు. ఏ ఏ సిగ్నల్స్ ఇందులో జనరేట్ చేయొచ్చు సార్? స్క్వేర్ వేవ్ జనరేట్ చేయొచ్చు, సైనసాయిడల్ జనరేట్ చేయొచ్చు, ట్రయాంగులర్ వేవ్ జనరేట్ చేయొచ్చు. ఫ్రీక్వెన్సీ ఎంత నుండి ఎంతవరకు జనరేట్ చేయొచ్చు? జీరో పాయింట్ వన్ అంటే వన్ హెచ్ నుండి one hertz to one mega hertz వరకు మన సిగ్నల్ని జనరేట్ చేయొచ్చు. ఆ సిగ్నల్ జనరేషన్ చేసేటప్పుడు ఫంక్షన్ జనరేటర్లో ఆ సిగ్నల్ యాంప్లిట్యూడ్ని మనం పెంచడానికి ఇక్కడ మనం ఒక నాబ్ను ఉపయోగిస్తున్నాం. ఈ నాబ్ని మనం చేంజ్ చేస్తూ ఉంటే, క్లాక్ వైజ్లో తిప్పుతూ ఉంటే సిగ్నల్ యాంప్లిట్యూడ్ పెరుగుతూ ఉంటుంది. యాంప్లిట్యూడ్ని మనం కంట్రోల్ చేయొచ్చు. బ్యాక్గ్రౌండ్లో ఈ నాబ్ తిప్పుతూ ఉంటే ఎలా పెరుగుతుంది అని అంటే ఇది కూడా ఒక పొటెన్షియోమీటర్. దీన్ని చేంజ్ చేస్తూ ఉంటే మనకి సిగ్నల్ వోల్టేజ్ చేంజ్ అవుతుంది. మనం చెప్పుకున్నాం థియరీలో వాల్యూమ్ కంట్రోల్ పొటెన్షియోమీటర్ కోసం కార్బన్ ఉపయోగిస్తామని, వోల్టేజ్ కంట్రోల్ కోసం వైర్ వౌండ్ ఉపయోగిస్తామని. ఇక్కడ మనం పొటెన్షియోమీటర్లో యాంప్లిట్యూడ్ కోసం సిగ్నల్ వోల్టేజ్ని కంట్రోల్ చేస్తున్నాం. వైర్ వౌండ్ పొటెన్షియోమీటర్ లోపల మనం ఉపయోగించి ఉంటాం. అలానే సిగ్నల్ ఫ్రీక్వెన్సీని కంట్రోల్ చేయడానికి మనకి ఇక్కడ బటన్స్ ఉన్నాయి, అలానే ఇక్కడ ఒక నాబ్ ఉంది.
ఈ బటన్స్ ఏ రేంజ్లో ఉన్నాయి అని చెప్తుంది. ఈ నాబ్ అనేది మనం ఆ రేంజ్లో మనము ఫ్రీక్వెన్సీని కంట్రోల్ చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఆఫ్సెట్ అనేది ఉంది. ఇది ఈ బటన్ని జనరల్గా మనం యూజ్ చేయం ఈ నాబుని. ఎప్పుడైనా మనకి సిగ్నల్ అనేది ఒకవేళ డిస్టార్షన్తో కనిపించింది అంటే ఎందుకని క్లిప్పింగ్ అయింది అని అంటాం. మీరు సెకండ్ ఇయర్లో నేర్చుకుంటారు క్లిప్పర్స్ అంటే ఏంటి అని. సో ఆ క్లిప్ అయిన సిగ్నల్ని అడ్జస్ట్ చేయడానికి మనం ఆ డీసీ లెవెల్ని రీస్టోర్ చేయడానికి ఆఫ్సెట్ వోల్టేజ్, డీసీ ఆఫ్సెట్ వోల్టేజ్ని ఉపయోగిస్తాం. ప్రెజెంట్కి మీకు ఈ ఫంక్షన్స్ గురించి తెలిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఫంక్షన్ జనరేటర్ నుండి ఒక సిగ్నల్ని మనం జనరేట్ చేస్తున్నాం. ఫంక్షన్ జనరేటర్కి సప్లై ఇచ్చాను, ఏసీ సప్లై. ఫంక్షన్ జనరేటర్ని ఆన్ చేయడానికి నేను ఆన్ అన్న బటన్ని క్లిక్ చేశాను. సో ఫంక్షన్ జనరేటర్ ఆన్ అయింది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, సిగ్నల్ వస్తుంది, eight thirty one hertz signal వస్తుంది, ఎయిట్ థర్టీ వన్ హెచ్ signal వస్తుంది. నేను వన్ కిలో హెచ్ సిగ్నల్ని జనరేట్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకని ఫ్రీక్వెన్సీని వేరీ చేస్తున్నాను మెల్లగా, because ఇది టెన్ కిలో హెచ్ రేంజ్లో ఉంది. One point zero six, one point zero one, one point zero zero. నేను ఇప్పుడు వన్ కిలో హెచ్ సిగ్నల్ని జనరేట్ చేశాను. ఆ జనరేట్ చేసిన సిగ్నల్ ఏంటి? సైనసాయిడల్ సిగ్నల్ పెట్టాను. సో బయటకు సైనసాయిడల్ సిగ్నల్ వస్తుంది, బాగానే ఉంది, కానీ మనకు కనిపించట్లేదు. కనిపించాలనంటే మనం ఈ సిగ్నల్ని సిఆర్ఓ కనెక్ట్ చేయాలి. మరి దీనికి కూడా సిగ్నల్కి మనం బిఎన్సి కనెక్టర్ ఇచ్చాం, ఎందుకంటే ఈ సిగ్నల్ అక్కడ వరకు వెళ్ళాలి కదా. ఇక్కడ కూడా మనం ఫంక్షన్ జనరేటర్ నుండి కూడా సిగ్నల్ తీసుకోవడానికి we are using C R O probe. So function జనరేటర్కి నేను బిఎన్సి కనెక్టర్ని కనెక్ట్ చేస్తున్నాను. This is the output from the function generator. Now ఇక్కడ ఆల్రెడీ సిగ్నల్ వచ్చేసింది, ఇక్కడ సిగ్నల్ ఆల్రెడీ ఉంది, బట్ మనం కళ్ళతో చూడలేం. సిగ్నల్ ఇక్కడ ప్రెజెంట్ అయి ఉన్నా మనం చూడలేకపోతున్నాం. ఈ సిగ్నల్ని చూడాలనంటే ఈ సిగ్నల్ దేనికి కనెక్ట్ చేయాలి? సిఆర్ఓ కనెక్ట్ చేయాలి. ఓకే, చాలా తక్కువ వోల్టేజ్ ఉంటుంది కాబట్టి, ఇన్ జనరల్ ఎక్కువ వోల్టేజ్ ఉండదు కాబట్టి చాలా తక్కువ వోల్టేజ్ ఉంటుంది కాబట్టి నేను చేత్తో ఇలా పట్టుకున్నాను. ఇన్ జనరల్గా ఎక్కువ వోల్టేజ్ వచ్చేటప్పుడు మీరు చేత్తో ఈ రెండు నాబ్స్ని పట్టుకోకూడదు, షాక్ కొట్టడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మనం చాలా తక్కువ యాంప్లిట్యూడ్స్ జనరేట్ చేస్తూ ఉంటాం. దీనికి నేను సిఆర్ఓకి కనెక్ట్ చేయాలి కాబట్టి సిగ్నల్ని పాజిటివ్ పాజిటివ్ కనెక్ట్ చేశాను. వీటిని క్రొకోడైల్ పిన్స్ అంటాం. అంటే మొసలి ఎలా అయితే మొసలి ఎలా అయితే పట్టుకుంటుందో అదే విధంగా ఇవి క్రొకోడైల్ పిన్స్ నేను కనెక్ట్ చేశాను. ఓకే, ఈ రెండు కూడాను షార్ట్ అవ్వకూడదు, షార్ట్ అయితే సిగ్నల్ రాదు. ఈ రెండు వీలైనంత దూరంగా ఉండాలి. నేను ఇప్పుడు బేయనెట్ సిఆర్ఓ ప్రోబ్ని ఛానల్ వన్ కనెక్ట్ చేస్తున్నాను. ఓకే, ఛానల్ వన్ కనెక్ట్ చేశాను. మెల్లమెల్లగా సిగ్నల్ వస్తూ ఉంది. నేను వేగంగా సిగ్నల్ రావాలి అనుకున్నాను, అప్పుడు ఆటో బటన్ని ప్రెస్ చేస్తున్నాను.
ఓకే, చూడండి సిగ్నల్ వచ్చింది. సిగ్నల్ వచ్చింది కానీ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కొంత పోర్షన్ అనేది ఇక్కడ క్లిప్ అవుతూ వచ్చింది. ఇప్పుడు డీసీని రిస్టోర్ చేస్తున్నాం. ఇప్పుడు చూసారా, సిగ్నల్ సైనసాయిడల్ సిగ్నల్ అనేది వచ్చింది. నేను చెప్పాను కదా ఇందాక క్లిప్పింగ్ అవుతూ ఉంది అని అంటే అప్పుడు డీసీని రిస్టోర్ చేయాలని. ఇప్పుడు ఇక్కడ డీసీని రిస్టోర్ చేశాను నేను. ఇది సైనసాయిడల్ సిగ్నల్. అంటే ఫంక్షన్ జనరేటర్లో వచ్చి నేను ఈ వైర్ని ఎప్పుడైతే కదుపుతున్నానో అక్కడ సిగ్నల్ కదులుతుంది. ఈ signal one kilo hertz signal ఇది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ signal amplitude one point four volts. Signal amplitude one point four volts. Peak to peak signal amplitude is one point four volts. Signal frequency one kilo hertz. Signal frequency one kilo hertz. మనం ఫంక్షన్ జనరేటర్లో ఏదైతే వన్ కిలో హెచ్ అన్నామో రియల్ టైంలో సిఆర్ఓ మీద కూడా వన్ కిలో హెచ్ వస్తుంది. కానీ ఫంక్షన్ జనరేటర్లో వస్తున్న సిగ్నల్ని మనం చూడలేము చూడలేము కాబట్టి సిఆర్ఓ మీద మనకి ఈ సిగ్నల్ని మనం చూడగలుగుతున్నాం. ఓకే, నేను సైనసాయిడల్తో సాటిస్ఫై అవ్వలేదు. ఇప్పుడు నేను స్క్వేర్ వేవ్ జనరేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు స్క్వేర్ వేవ్ వచ్చింది. This is the square wave signal. ఇప్పుడు నేను ట్రయాంగులర్ వేవ్ చూద్దాం అనుకుంటున్నాను. This is the triangular wave. This is the triangular wave. ఈ సిగ్నల్ ఇప్పుడు సిఆర్ఓలో ఇక్కడ కొన్ని నాబ్స్ ఉన్నాయి. ఈ సిగ్నల్ నేను కిందకి ఎగ్జాంపుల్ నేను మూవ్ చేద్దాం అనుకుంటున్నాను దీని పొజిషన్ని. చూడండి, ఈ సిగ్నల్ పొజిషన్ నేను చేంజ్ చేస్తున్నాను. ఈ రొటేట్ చేస్తూ ఉంటే యాంటీ క్లాక్ వైజ్లో సిగ్నల్ కిందకి వెళ్తూ ఉంది. క్లాక్ వైజ్లో రొటేట్ చేస్తూ ఉంటే సిగ్నల్ పైకి, అంటే మనం పొజిషన్ చేంజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ సిగ్నల్ యాంప్లిట్యూడ్ని అడ్జస్ట్ చేయడానికి ఈ నాబ్ను ఉపయోగిస్తున్నాం. అలాగే టైం డొమైన్లో సిగ్నల్ని అడ్జస్ట్ చేయడానికి ఈ నాబ్ను ఉపయోగిస్తున్నాం. చూడండి టైం డొమైన్లో. ఓకే, కేవలం అది అడ్జస్ట్మెంటే. నేను అది చేంజ్ చేస్తున్న మాత్రాన సిగ్నల్ ఫ్రీక్వెన్సీ చేంజ్ అవ్వడం లేదు. ఓకే, అక్కడికి వస్తుంది ఒకటే సిగ్నల్. ఆ సిగ్నల్ని నా కన్వీనియన్స్ కోసం నేను అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఓకే, అలానే డిఫరెంట్ టైప్స్. ఇప్పుడు ఆ సిగ్నల్ యాంప్లిట్యూడ్ని చేంజ్ చేయాలని అంటే ఇక్కడ నేను చేంజ్ చేశాను అనుకోండి, సిగ్నల్ సిగ్నల్ వోల్టేజ్ పెరగదు. కేవలం నేను నా కన్వీనియన్స్ కోసం సిగ్నల్ని ఇంక్రీజ్ చేశాను. సిగ్నల్ వోల్టేజ్ సేమ్ ఉంటుంది. కానీ ఫంక్షన్ జనరేటర్లో చేంజ్ చేస్తే, ఇప్పుడు చూడండి ఫంక్షన్ జనరేటర్లో, ఓకే నేను ఫ్రీక్వెన్సీ మార్చేశాను.
Okay, one point zero four, one point one four ఉంది. ఓకే, ఇప్పుడు ఫంక్షన్ జనరేటర్లో నేను యాంప్లిట్యూడ్ పెంచాను. ఇప్పుడు దీని యాంప్లిట్యూడ్ చేంజ్ అయింది, టూ పాయింట్ త్రీ టూకి వచ్చేసింది. అంటే నిజానికి సిగ్నల్ని మార్చాలి అని అంటే ఫంక్షన్ జనరేటర్లోనే చేంజ్ చేయగలం. సిఆర్ఓకి వన్స్ వచ్చిన తర్వాత వచ్చిన సిగ్నల్ని కేవలం మనం చూడగలం. ఇప్పుడు మనం ఫంక్షన్ జనరేటర్లో ఒక బేసిక్ సిగ్నల్ని జనరేట్ చేసాం, దాన్ని సిఆర్ఓ మీద చూసాం.